హలో అందరికీ, ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వంకాయ టమాటా ఎండు చేప కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, పసుపు, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోండి. దీనిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని ఇప్పుడు మనము వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని తర్వాత వీటిలో మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు మగ్గేంత వరకు కాసేపు మూత పెట్టి ఉంచండి. తర్వాత దీనిలో కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని గరిటతో తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు దీనిలో వేసుకోవాలి. అవి బాగా ఉడకాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుందండి. చూడండి, కర్రీలో వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండు చేప ముక్కలు దీనిలో వేసేయాలి. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. కూర దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఎంతో రుచిగా ఉండే ఎండు చేప వంకాయ టమాటా curry ready. Simple ingredients, simple curry.